Maharashtra శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఫ్రంట్ గెలిచింది. జార్ఖండ్లో బీజేపీ ఫ్రంట్ ఓడిపోయింది. ఇక్కడ గెలుపుకు అక్కడ ఓటమికి తేడా ఏమిటి అనేది ఇప్పుడు దేశంలో చర్చ జరుగుతూ ఉంది. ప్రతిష్టాత్మకమైనటువంటి న్యూస్ పోర్టల్ the wire కోసం ప్రముఖ జర్నలిస్టు కరణ్ థాపర్, ప్రముఖ ఆర్థికవేత్త విశ్లేషకులు అయిన పరకాల ప్రభాకర్ గారితో చేసిన ఇంటర్వ్యూలో దిగ్భ్రాంతి గొలిపేటువంటి అంశాలు బయటకు వచ్చినాయి. ఆందోళనకరమైనటువంటి అంశాలు మన దృష్టికి వస్తున్నాయి. అసలు మహారాష్ట్రలో జరిగినటువంటి పోలింగు ప్రజాస్వామ్యయుతంగా జరిగిందా? అక్కడ ప్రజల తీర్పుగా చెప్పబడుతున్న తీర్పు నిజంగా ప్రజల తీర్పా, లేకపోతే తొత్తడం చేయబడ్డదా? ఇప్పుడు దేశ ప్రజల ముందు ఒక పెద్ద ప్రశ్నగా ఇప్పుడు ఇది మిగిలింది. నిజంగా ప్రజల తీర్పే అది అయితే ఎవరమైనా గౌరవించవలసిందే. ప్రజలకు నచ్చిన వారికి ఓట్లేస్తారు. తప్పుడు విధానాలు అనుసరించే వాళ్ళను కూడా ఎన్నుకోవచ్చు. ప్రజల చైతన్యం పరిమితమైనప్పుడు అలాంటి తీర్పులు కూడా రావచ్చు. ఏమైనా ప్రజలు ఓటేసిన తర్వాత గెలుపు గెలుపే అవుతుంది. అయితే మహారాష్ట్రలో నిజంగా ప్రజలు ఓటేస్తే గెలిచిందా ఇప్పుడు బీజేపీ ఫ్రంట్? ఓటేయకపోయినా ప్రజల పేరు మీద ఓట్లు పడ్డాయా? ఒకవేళ పడితే అవి ఎట్లా పడ్డాయి? ఇవి ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్నలు. అరే, ఎలక్ట్రానిక్ ఓటింగ్ కదా, ఈవీఎంలు కదా, దొంగ ఓట్లు ఎట్లా సాధ్యం అని సందేహం రావచ్చు. దొంగ ఓట్లు పడ్డాయో లేదో సమాధానం చెప్పాల్సింది ఎన్నికల కమిషన్. మనం నిర్ధారించి చెప్పలేము. కానీ ఎన్నికల కమిషను నోరు తెరవట్లేదు. తెరిస్తే ఏ తప్పు జరగలేదని మాత్రమే చెప్తోంది. మరి ఎన్నికల కమిషన్ ప్రజలకు సరైన సమాధానం చెప్పనప్పుడు ప్రజలకు అనేక అనుమానాలు సహజంగానే వస్తున్నాయి. ఎందుకు అనుమానం రావాల్సిన అవసరం ఏమిటి? బీజేపీ ఓడిపోయిన జార్ఖండ్ మీద అనుమానం లేదు, బీజేపీ గెలిచిన మహారాష్ట్ర మీద అనుమానం ఎందుకు రావాలి? అంటే బీజేపీ గెలిస్తే అనుమానించాలి, బీజేపీ ఓడిపోతే అనుమానించని అవసరం లేదా? ఇలాంటి ప్రశ్న కూడా రావచ్చు. నిజమే, కానీ ఇప్పుడు అనుమానానికి అవకాశం వచ్చింది. ఎందుకు వచ్చింది చూద్దాం. మహారాష్ట్ర ఎన్నికలలో సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగిసే సమయానికి 58.22% పోలింగ్ అయినట్టుగా ప్రాథమిక లెక్కలు ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఇది ప్రాథమిక లెక్క. ఫైనల్ లెక్క రాత్రి 11:30కు ప్రకటించింది. 65.02% ఓట్లు పోలైనాయి అని. కౌంటింగ్ జరిగే రోజు కౌంటింగ్కు 12 గంటల ముందు ప్రకటించిన ఫిగరు 66.05%. అంటే సాయంత్రం 5 గంటలకు 58.22% అన్నది, రాత్రి 11:30కు 65.02% అన్నది, కౌంటింగ్కు 12 గంటల ముందు అది 66.05% అన్నది. అంటే మొత్తం 7.83% తేడా. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగిసే సమయానికి కౌంటింగ్కు ముందు 12 గంటల ముందు ఎన్నికల కమిషన్ ప్రకటించిన ఫైనల్ ఫిగర్కు మధ్య తేడా 7.83% ఓట్లు. ఇంత తేడా ఎట్లా వచ్చింది? సాధారణంగా పోలింగ్ ముగిసే సమయానికి ప్రకటించే ప్రాథమిక అంచనా, రాత్రి ప్రకటించే చివరి ఫిగర్కు మధ్య ఓటింగ్ తేడా 1% లోపే ఉంటుంది. ఇది స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చరిత్రంతా చెబుతున్న పాఠం. మరి ఆ 1% లోపు తేడా ఎందుకు వస్తుంది? 5 గంటలకు పోలింగ్ ముగిసే సమయానికి ఆ కాంపౌండ్లోకి, ఆ బూత్ ఆవరణలోకి కొంతమంది చేరుకొని ఉంటారు. సాయంత్రం 5 గంటలకు బయట గేట్ వేస్తారు. ఇక ఆవరణలో ఉన్న వాళ్ళందరికీ ఓటేసే అవకాశం ఇస్తారు. కాబట్టి 5 గంటలకు ప్రకటించే పోలింగ్ ఫిగర్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది ఫైనల్ ఫిగర్. ఇది సహజం. కానీ ఇక్కడ కొంచెం ఎక్కువ కాదు, చాలా ఎక్కువ ఉంది. ఆ చాలా ఎక్కువ కూడా కౌంటింగ్ ప్రారంభంకి 12 గంటల ముందు ఇంకా పెరిగింది. మొత్తం మీద 7.83% ఓటింగు తేడా వచ్చింది. ఇంత శాతం ఓటింగ్ ఎట్లా తేడా వస్తుంది? ఇదే ఇప్పుడు ప్రశ్న. అంటే మొత్తం ఓట్ల రూపైనా చెప్తే 75,97,067 ఓట్లు తేడా. అంటే రఫ్గా 76 లక్షల ఓట్లు తేడా. ఎన్ని నియోజకవర్గాలలో గెలుపోటములను తారుమారు చేయొచ్చు? 5,000 ఓట్లతో గెలవచ్చు, 10,000 ఓట్లతో గెలవచ్చు, 25,000 ఓట్లతో గెలవచ్చు. మొత్తం 76 లక్షల ఓట్లు తేడా అంటే ఎన్ని నియోజకవర్గాల్లో గెలుపోటములను తారుమారు చేయొచ్చు? అందుకే ఇది దిగ్భ్రాంతికరమైనటువంటి తేడా. చరిత్రలో ఎప్పుడూ 1% కంటే లోపే ఉంటుంది ఈ తేడా ఉన్నది. మరి ఇప్పుడు ఎందుకు ఇంత పెద్ద తేడా వచ్చింది? ఇంత పెద్ద తేడా ఉండడం అనేది గతంలో ఎప్పుడూ లేదు. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే మొదలైంది. గత లోక్సభ ఎన్నికలలో పెద్ద తేడా మనం చూసాం. ఆ తర్వాత హర్యానా ఎన్నికలలో పెద్ద తేడా మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలలో పెద్ద తేడా చూస్తున్నాం. అంతకుముందు ఎప్పుడూ లేదు ఇంత పెద్ద తేడా.
పెద్ద తేడా రావడమే కాదు, ఇక్కడ ఇంకొక అంశం ఉంది. ఎక్కడెక్కడైతే పోలింగ్ సమయం కంటే ఫైనల్ ఫిగర్కు ఓట్ల తేడా ఎక్కువ ఉందో అక్కడ బీజేపీ గెలిచింది. ఎక్కడెక్కడైతే పోలింగ్ క్లోజింగ్ సమయానికి ఫైనల్ ఫిగర్కు మధ్య తేడా పెద్దగా లేదో అక్కడ బీజేపీ ఓడిపోయింది. అంటే అధికారయుతంగా పోలింగ్ ముగిసే సమయానికి చివరకు ప్రకటించే ఫిగర్కు మధ్య ఎంత ఎక్కువ ఉంటే బీజేపీ అన్ని ఎక్కువ సీట్లు గెలిచింది. దీని అర్థం ఏమిటి తిరుమలేశ? ఇదే ఇప్పుడు ప్రశ్న. దీని అర్థం ఏమిటి అంటే పోలింగ్ సమయం తర్వాత పోలయ్యే ఓట్లు బీజేపీకే గెలుపునిస్తున్నాయి. ఇప్పుడు సాయంత్రం 5 గంటల తర్వాత ఇంత పెద్ద సంఖ్యలో కాంపౌండ్లో ఓటర్లు ఉన్నారు అని అంటే మరి రోజంతా ఓటింగ్ జరగనట్ట? కానీ ఎన్నికల కమిషన్ చెప్తుంది 58.22% ఓట్లు రోజంతా పోలింగ్ అయినాయి. ఇప్పుడు మరొక విశ్లేషణ కూడా చేశారు వారు. ఉదాహరణకు పోలింగ్ బూత్ ఉన్న కాంపౌండ్లోకి సాయంత్రం 5 గంటలకు 1000 మంది ఓటర్లు లోపలున్నారనుకోండి, అప్పుడు గేటు వేస్తారు. ఈ 1000 మంది ఓటేయడానికి ఎన్ని గంటల సమయం తీసుకుంటుంది? ఒక ఓటరు ఓటేయడానికి ఒక్క నిమిషమే తీసుకుంటుంది అనుకున్నా అది చాలా వేగంగా పడుతున్నట్లు లెక్క. మనందరికీ తెలుసు, ఓట్లు వేసిన వాళ్ళమే మనం. ఒక్క వ్యక్తి ఓటేయడానికి ఒక్క నిమిషం తీసుకుంటుంది అనుకుంటే 1000 మంది ఓటర్లు కాంపౌండ్ లోపల ఉంటే 1000 మంది ఓట్లు వేయడానికి 1000 నిమిషాలు తీసుకోవాలి. ఆగకుండా చకచకా ఓటింగ్ జరిగిపోతే 1000 నిమిషాలంటే 16.6 గంటలు. 16.6 గంటలు అంటే కాంపౌండ్లో సాయంత్రం 5 గంటల తర్వాత మిగిలిన వారు 1000 మంది ఉంటే వారందరూ ఓటేయడానికి 16.6 గంటలు పడుతుంది. అంటే తెల్లవారి ఉదయం 5 గంటలకు కూడా పూర్తి కాదు, తెల్లవారి ఉదయం 9 గంటలకో 10 గంటలకో పూర్తి కావాలి. కానీ ఇక్కడ పోలింగ్ బూత్లో ఓటింగ్ పూర్తయింది 11:30కు, రాత్రి 11:30. అంటే సాయంత్రం 5 నుంచి రాత్రి 11:30 వరకు ఎన్ని గంటలు? కేవలం 6.5 గంటలు. ఇక్కడ పొంతన కుదురుతలేదు. 16.6 గంటలు కావాలి టైం. కానీ తీసుకున్న ఉదాహరణలో 1000 మంది ఓటర్లున్న 6.5 గంటలే సమయం ఉన్నది. కాబట్టి అంతమంది ఓటేసేందుకు అవకాశం కూడా లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇన్ని ఓట్లు? 76 లక్షల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడ పడ్డాయి? ఎన్ని బూతుల్లో తండోపతండాలుగా కాంపౌండ్లో ఇంత కిక్కిరిసి జనం మిగిలిపోయారు? అంతమంది ఓటేయడానికి సాయంత్రం 11:30 తర్వాత పోలింగ్ కూడా జరగలేదని ఎన్నికల కమిషన్ చెబుతోంది. మరి ఇంత పోలింగ్ ఎక్కడి నుంచి జరిగింది? ఎట్లా జరిగింది? ఇన్ని ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినట్టు ఈవీఎంలలో? ఇది ఈరోజు సమాధానం రావాల్సినటువంటి ప్రశ్న. జార్ఖండ్ ఉదాహరణ తీసుకున్నారు. జార్ఖండ్లో ఫస్ట్ ఫేజ్లో సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగిసే సమయానికి ప్రకటించిన ముందస్తు అంచనా, తాత్కాలిక అంచనా ఓట్ల పర్సంటేజీకి ఫైనల్ పర్సంటేజ్కి మధ్య తేడా 1.79%, 1.79%, 1.79% అదనంగా ఓట్లు పోలైనప్పుడు ఎన్డీఏ, బీజేపీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ 33 సీట్లలో 17 గెలిచింది. రెండో ఫేజులో ఈ తేడా 0.86% మాత్రమే, అంటే 1% కంటే కూడా తక్కువ. సాయంత్రం 5 గంటల నుంచి ఫైనల్గా పోలింగ్ ముగిసే సమయం మధ్య పోలైన ఓట్ల తేడా 0.86% మాత్రమే, 1% కంటే తక్కువ. అంటే సాయంత్రం 5 గంటల తర్వాత పోలైన ఓట్లు చాలా తక్కువ ఉన్న చోట బీజేపీ 30 సీట్లలో 7 మాత్రమే గెలిచింది. అంటే సాయంత్రం 5 తర్వాత ఎక్కువ ఓట్లు పడ్డ చోట బీజేపీ గెలిచింది, సాయంత్రం 5 తర్వాత తక్కువ ఓట్లు పడ్డ చోట బీజేపీ ఓడిపోయింది. అంటే అర్థం ఏమిటి? బీజేపీ గెలుపుకు తోడ్పడ్డ ఓట్లన్నీ ఎక్కువ భాగం ఎక్కువ నియోజకవర్గాల్లో సాయంత్రం 5 గంటల తర్వాత పడ్డ ఓట్లే. అంటే సాయంత్రం 5 గంటల తర్వాతనే బీజేపీ అనుకూల ఓట్లు ఎందుకు పడుతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం రావాలి. ఎవరు చెప్పాలి? ఎన్నికల కమిషన్ చెప్పాలి కదా. దీనికి సమాధానం ఎన్నికల కమిషన్ చెప్పట్లేదు. మహారాష్ట్ర, జార్ఖండే కాదు, వీటికంటే ముందు హర్యానా శాసనసభ ఎన్నికలు జరిగినాయి. హర్యానా శాసనసభ ఎన్నికల్లో చాలా పెద్ద వివాదమే ముందుకొచ్చింది, అనేక లెక్కలు ముందుకొచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసింది, ఎవరూ ఖాతరు చేయలేదు. కానీ ఇప్పుడు లోతైన విశ్లేషణ వచ్చింది అదే హర్యానాకు సంబంధించి. హర్యానాలో 6.7% ఓట్లు పెరిగితే బీజేపీ గెలిచింది. అంటే సాయంత్రం 5 గంటల నుంచి పోలింగ్ పూర్తయ్యే సమయం వరకు పోలింగ్ తేడా 5 గంటలకు ప్రకటించిన పోలింగ్ పర్సంటేజీ కంటే ముగిసిన సమయానికి ప్రకటించిన పోలింగ్ పర్సంటేజీ 6.7% అధికంగా ఉంది. అంటే 6.7% అధికంగా సాయంత్రం 5 తర్వాత ఓట్లు పడ్డ హర్యానాలో బీజేపీ గెలిచింది. ఉత్తరప్రదేశ్లో లోక్సభ ఎన్నికలప్పుడు చూద్దాం. సాయంత్రం 5 గంటల తర్వాత కేవలం 0.5% మాత్రమే ఓట్లు పడ్డాయి. అక్కడ బీజేపీ ఓడిపోయింది, ప్రతిపక్షం గెలిచింది. హర్యానా అదే సూచిస్తోంది, ఉత్తరప్రదేశ్ అదే సూచిస్తోంది, జార్ఖండ్ అదే సూచిస్తోంది, మహారాష్ట్ర అదే సూచిస్తోంది. ఉత్తరప్రదేశ్లో మూడో ఫేజ్ నుంచి ఏడో ఫేజ్ వరకు పోలింగ్ జరిగింది లోక్సభ ఎన్నికల సందర్భంగా. మూడో ఫేజులో సాయంత్రం 5 తర్వాత పోలైన ఓటింగు 0.2%, నాలుగవ ఫేజులో 0.34%, ఐదవ ఫేజులో 0.23%, ఆరవ ఫేజులో 0.01%, ఏడవ ఫేజులో 0.25%. అంటే అత్యధికంగా సాయంత్రం 5 తర్వాత పోలైంది ఎంత అంటే 0.34% మాత్రమే, 0.5% కూడా కాదు.
ఇక్కడ ఎన్డీఏ, బీజేపీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ అంతకుముందున్న 66 సీట్లలో 36 మాత్రమే గెలుచుకోగలిగింది, మిగిలినవి కోల్పోయింది. అంటే సాయంత్రం 5 తర్వాత పడ్డ ఓట్లు ఎంత తక్కువ అంటే బీజేపీ అన్ని ఎక్కువ సీట్లు ఓడిపోతోంది. సాయంత్రం 5 తర్వాత పడ్డ ఓట్లు ఎన్ని ఎక్కువ అంటే బీజేపీ అన్ని సీట్లు గెలుస్తోంది. ఇప్పుడు హర్యానా మ్యాజిక్ మళ్ళీ చూడాలి. హర్యానాలో 10 జిల్లాలలో బీజేపీ బాగా సీట్లు గెలుచుకున్నది, మిగతా సీట్లలో బీజేపీ ఎక్కువగా ఓడిపోయింది. ఈ 10 జిల్లాలకు మిగతా జిల్లాల సీట్లకు తేడా ఏమిటి? సరిగ్గా బీజేపీ ఎక్కువ సీట్లు గెలిచిన 10 జిల్లాలలో సాయంత్రం 5 తర్వాత పోలైన ఓట్లు 10% కంటే ఎక్కువ ఉన్నాయి. 10% కంటే ఎక్కువ ఉన్నాయి. 10% కంటే ఎక్కువ ఓట్లు సాయంత్రం 5 తర్వాత పోలైన 10 జిల్లాలలో బీజేపీ 44 సీట్లలో 37 గెలుచుకుంది. 44 సీట్లలో 37 గెలుచుకుంది. మిగిలిన సీట్లలో 46 సీట్లకు గాను కేవలం 11 గెలుచుకుంది. అంటే బీజేపీ గెలవాలంటే సాయంత్రం 5 తర్వాత ఓట్లు పడాలి. అంటే అఫీషియల్గా పోలింగ్ ముగిసిన తర్వాత, బయట గేట్లు క్లోజ్ చేసిన తర్వాత ఓట్లు పడతాయి బీజేపీ. సాయంత్రం 5 తర్వాత అఫీషియల్గా పోలింగ్ క్లోజ్ చేసి బయట గేటు క్లోజ్ చేసిన తర్వాత మాత్రమే బీజేపీకి ఓట్లు పెరుగుతున్నాయి. దీని అర్థం ఏమిటి? ఈ మ్యాజిక్ ఏమిటి? పోలింగు ముగిసిన తర్వాత పడే ఓట్లు బీజేపీకే ఎందుకు పడుతున్నాయి? దీని మీద రాజకీయ పార్టీల సంగతి అట్లా ఉంచుదాం. కొంతమంది పౌరులు, చైతన్యవంతమైన పౌరులు, మేధావులు కూడా ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ ఇచ్చారు, మాకు వివరాలు కావాలి అని. ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు. ఇంకా ఎన్నికల కమిషన్ ఏం చెప్తోంది? అసలు సాయంత్రం 5 తర్వాత మ్యానిపులేషన్ జరిగే అవకాశం లేదు అంటోంది, దొంగ ఓట్లు పడే అవకాశం లేదు అంటోంది. ఎందువల్ల? ఎన్నికల కమిషన్ చెప్పేది ఏమిటంటే, సాయంత్రం 5 తర్వాత బయటి గేట్ క్లోజ్ చేస్తారు, లోపల క్యూ ఎంత పెద్దగా ఉన్నప్పటికీ చిట్ట చివర నిలబడ్డ ఓటరుకు 1వ నెంబర్ స్లిప్ ఇస్తారు, పోలింగ్ బూత్ దగ్గర ఓటేసే దగ్గర ఉన్న వ్యక్తికి చిట్ట చివరి నెంబర్ ఇస్తారు. అక్కడి నుంచి డిసెండింగ్ ఆర్డర్లో సంఖ్య తగ్గుతూ వస్తుంటుంది. దేనికోసం ఇది? కొత్తగా ఓటర్లను క్యూలో నిలబెట్టే అవకాశం ఉండకుండా చేయడం కోసం. కాబట్టి ఇక్కడ మ్యానిపులేషన్ జరిగే అవకాశం లేదు అని ఎన్నికల కమిషన్ చెప్తోంది. పైగా ఈ పోలింగ్ వ్యవస్థ మొత్తం వీడియో తీస్తున్నామని చెప్తోంది. ఇప్పుడు మేధావులు ఇచ్చిన కంప్లైంట్లో, కొంతమంది పౌరులు ఇచ్చిన కంప్లైంట్లో ఆ వీడియో ఫుటేజ్ చూపించండి అని అడుగుతున్నారు, ఆ స్లిప్పులేవో ఇవ్వండి చూపించండి అని అడుగుతున్నారు. ఎన్నికల కమిషన్ స్లిప్పులు ఇవ్వడానికి సిద్ధంగా లేదు, వీడియో ఫుటేజ్ చూపించడానికి సిద్ధంగా లేదు. ఎందుకు ఈ దాపరికం? పారదర్శకంగా ఎందుకు ఉండట్లేరు? ఇది ప్రజాస్వామ్యం అవుతుందా? ఇది ఇప్పుడు ప్రశ్నే. ఇది ఇప్పుడు అనేక సందేహాలకు సహజంగానే అవకాశం ఇస్తోంది. అంతేకాదు, పోలింగ్ అయిపోగానే ఎన్నికల కమిషన్ పోలింగ్ పర్సంటేజ్ ఇస్తోంది, మొత్తం ఓట్ల సంఖ్య ఇవ్వట్లేదు. మొత్తం ఓట్ల సంఖ్య తన చేతుల్లోకి వస్తేనే ఓట్ల శాతం లెక్కగట్టడం సాధ్యమైంది. మరి ఓట్ల శాతం లెక్కగట్టినప్పుడు ఫైనల్ ఓట్ల సంఖ్య ఎందుకు ఇవ్వట్లేరు? ఎందుకు దాచిపెడుతున్నారు? పైగా నియోజకవర్గాల వారీ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. నియోజకవర్గాల వారీ వచ్చిన ఓట్లన్నీ కలిపితేనే జిల్లా ఓట్లు వస్తాయి, రాష్ట్రం ఓట్లు వస్తాయి. జిల్లా వ్యాప్త పర్సెంటేజ్ ఇస్తున్నారు, రాష్ట్ర వ్యాప్త పర్సెంటేజ్ ఇస్తున్నారు. నియోజకవర్గం వారీగా ఓట్ల సంఖ్య కానీ పర్సెంటేజీ కానీ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. కారణం ఏమిటి? అనుమానాస్పదమే. అనుమానాలకు అవకాశం ఇస్తోంది. టైం సరిపోదు అంత తక్కువ సమయంలో అని చెప్పేశానంటే అర్ధరహితం. బ్యాలెట్ పేపర్లు వాడిన నాడే పోలింగ్ అధికారయుతంగా ముగిసిన సమయానికి కొన్ని గంటల్లోనే ఫైనల్ ఫిగర్ ఎన్నికల కమిషన్ ఇచ్చేది. అంటే చేతులతో లెక్కబెట్టిన కాలం, మాన్యువల్గా లెక్కబెట్టిన కాలంలోనే కొన్ని గంటల్లోనే మొత్తం వివరాలు ఇవ్వగలిగిన ఎన్నికల కమిషన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టంలో ఒక బటన్ నొక్కితే మొత్తం లెక్క బయటకు వచ్చే సిస్టమ్ ఉన్నది. ఇప్పుడు ఒక బటన్ నొక్కితే పర్సంటేజీ వస్తుంది, ఒక బటన్ నొక్కితే నియోజకవర్గాల వారి లెక్కలు వస్తాయి. అంతా ఇప్పుడు ఆధునిక పద్ధతి, ఇంటర్నెట్ యుగం. ఇప్పుడు సమయం సరిపోకపోవడం ఏమిటి? ఆశ్చర్యకరంగా ఈ విశ్లేషణలో వెలువడ్డ మరొక ఉదాహరణ, చండీగఢ్ రాష్ట్ర రాజధాని నగరంలో వైఫై సౌకర్యం ఉన్న చోట, కాస్మోపాలిటన్ సిటీ, మహానగరం, అక్కడ ఆ లోక్సభ నియోజకవర్గంలో కూడా పోలింగ్ ముగిసే సాయంత్రం 5 గంటల నుంచి ఫైనల్ ఓటింగ్ లెక్కలు ఇవ్వడానికి ఎన్నికల కమిషన్ 4 రోజులు టైం తీసుకుంది. ఎందువల్ల? ఇదేమి మారుమూల కుగ్రామం కాదు, అటవీ ప్రాంతం కాదు. అందుకని అన్నీ అనుమానాలే, అనుమానాలకు అవకాశం ఇస్తోంది ఎన్నికల కమిషన్. ఎందుకు ఇట్లా జరుగుతుంది? పౌరులు ఇచ్చిన వినతి పత్రాలకు కూడా ఖాతరు చేయట్లేదు. అంతేకాదు, పౌరులు వినతి పత్రం ఇచ్చి అక్నాలెడ్జ్మెంట్ ఇమ్మని అడిగితే, అంటే మాకు వినతి పత్రం ముట్టింది అని సంతకం చేసి ఇమ్మనంటే కూడా నిరాకరిస్తోంది ఎన్నికల కమిషన్. ఎందువల్ల? ఏం జవాబుదారీగా ఎందుకు ఉండకూడదు? ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ ప్రజలకు ఎందుకు జవాబుదారీగా ఉండట్లేదు? అనేక మందికి అనుమానాలు. ఈ ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా పనిచేయట్లేదు. ఈ ఎన్నికల కమిషన్ నియమించడానికంటే ముందు ఎన్నికల కమిషన్ నియమించేటువంటి చట్టాన్ని సవరించారు. పాత చట్టం ప్రకారం ఎన్నికల కమిషనర్లను నియమించేటువంటి టీంలో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకులు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండేవారు. కానీ ఇప్పుడున్న ఎన్నికల కమిషన్ను నియమించడానికి కొద్ది రోజుల ముందు ఈ చట్టాన్ని సవరించారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తొలగించి దాని స్థానంలో క్యాబినెట్ మంత్రిని చేర్చారు. అంటే అర్థం ఏమిటి? మోడీ మంత్రివర్గంలో నుంచి ఉన్న ఇంకో మంత్రి, వీళ్ళిద్దరికి తోడు ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడు ఎన్ని చెప్పినా మోడీ మంత్రివర్గంలోని మంత్రి అంటే బీజేపీ నాయకులు ఇద్దరూ కలిసి ఎన్నికల కమిషన్ను నియమించుకుంటారు. అంటే బీజేపీకి అనుకూలమైన ఎన్నికల కమిషనర్లే ఇప్పుడు పనిచేస్తున్నారు అనే అనుమానానికి ఇప్పుడు స్పష్టమైనటువంటి ప్రాతిపదిక కనిపిస్తోంది. అంటే ఎన్నికల కమిషన్ స్వతంత్ర యంత్రాంగంగా పనిచేయడం కాకుండా బీజేపీ యంత్రాంగంలో భాగంగా లేదా కేంద్ర ప్రభుత్వానికి ఆ ప్రభుత్వ కనుసన్నలలో నడుచుకుంటోంది, ప్రధానమంత్రి కనుసన్నలలో నడుచుకుంటోంది అనడానికి అవకాశం ఇస్తోంది. ఇప్పుడు మరి వీటికి ఎవరు సమాధానం? సాయంత్రం 5 గంటల తర్వాత ఆకుకు అందని పోకకు పొందని లెక్కలు ఎందుకు వస్తున్నాయి? నిజంగా అంతమంది కాంపౌండ్లో ఉన్నారనుకున్నా వాళ్ళందరూ ఓటేయడానికి సమయం కూడా లేదు. తెల్లవారి ఉదయం 10 దాకా కూడా పోలింగ్ జరగాల్సి వస్తుంది నిజంగా వాళ్ళందరూ ఓటేయాలంటే. కానీ రాత్రి 11:30కు క్లోజ్ అయింది. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ ఓట్లు? నిజంగా ఓటర్లు ఎవరూ లేకపోయినప్పటికీ కొంతమంది బీజేపీ కార్యకర్తలు ఈవీఎంస్లో ఓట్లు నొక్కుకున్నారా? లేకపోతే కొన్ని ఎంపిక చేసినటువంటి ఈవీఎంస్లో మాయాజాలం చేశారా? ఏం జరిగింది? దీనికి ఎవరు సమాధానం చెప్పాల్సిన ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పట్లేదు. కానీ బీజేపీ ఫ్రంట్ గెలిచిందని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ప్రభుత్వం కూడా ఏర్పాటయింది. మరి ఈ దేశం ఎటుపోతున్నట్టు? ఈ ఎన్నికల్ని ప్రజాస్వామ్యయుతంగా జరిగినాయి అని చెప్పి నమ్మగలమా? ఈ ఎన్నికల వ్యవస్థ మీద ప్రజలకు విశ్వాసం పెరుగుతుందా? ఈ పద్ధతుల వల్ల తరుగుతుందా? ఈ ఎన్నికల కమిషన్ మీద ప్రజలకు విశ్వాసం పెరుగుతుందా, తగ్గుతుందా? మరి భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలకు ఏం జరగబోతోంది? ఎన్నికలంటే ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించాలి. ఇక్కడ ప్రజాభిప్రాయానికి భిన్నంగా ఫలితాలు వస్తున్నాయనే అనుమానాలకు ఎన్నికల కమిషనే అవకాశం ఇస్తోంది. మరి దీనికి సమాధానం ఏమిటి? 143 కోట్ల ప్రజానీకం ఆలోచించాలి. అందుకని ప్రజలు చైతన్యవంతులై తమకు నచ్చిన వారికి ఓటేస్తే మాత్రమే సరిపోయే పరిస్థితి ఇప్పుడు కనిపించట్లేదు. తమకు నచ్చిన వారికి ఓటేసినా తాము ఓటు వేయని వాళ్ళు గెలిచినట్టు ప్రకటించే అవకాశాలు ఉన్నట్టుగా ఇప్పుడు అనేక అనుమానాలు బలపడుతున్నాయి. కాబట్టి ఎన్నికల వ్యవస్థ ఎంత పారదర్శకంగా ఉంది, ఏ మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తోంది, ఏ మేరకు నిజంగా ప్రజాస్వామ్యయుతంగా ఉంది, ఇవన్నీ ప్రశ్నలే. ఈ ప్రశ్నలకు ఎన్నికల కమిషన్ తగిన సమాధానం చెప్పనంత కాలం ప్రజలకు ఇలాంటి ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు పెరుగుతూనే ఉంటాయి. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రజల మీదనే ఉన్నది. కళ్ళు తెరవాల్సిన బాధ్యత ప్రజల మీదనే ఉన్నది. ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రజల మీదనే.